మద్యపానం వల్ల గత ఐదు సంవత్సరాలుగా జరిగిన మరణాలు ఊహించిన దానికంటే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ మధ్య కోనసీమ జిల్లాలో DRDA ఆధ్వర్యంలో ఒక విభాగం ఉంది, SERP అని. SERP విభాగం వాళ్ళు ఒక సర్వే చేశారు. ఆ సర్వేలో అక్కడ దాదాపు ఏడు వేల మూడు వందల ఇరవై ఆరు మంది చనిపోయినట్టుగా సమాచారం అందుతూ ఉంది. అది కేవలం చావు వల్ల, మద్యం వల్లే చనిపోయారని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా చాలా స్పష్టంగా చెప్పారనమాట. అక్కడ ఈ కోనసీమ జిల్లా పాపులేషన్ వచ్చేటప్పటికి దాదాపు ఒక అంచనా ప్రకారం ఇరవై లక్షలకి వరకు ఉండొచ్చు. ఈ దీని ప్రకారం నేను ఇంతకుముందు ఒక వీడియో చేస్తున్నా, దానిలో వెయ్యికి ఒక ఒకళ్ళ వంతున ఐదు సంవత్సరాలుగా మద్యపానం వాళ్ళు చనిపోయారని చెప్పి చెప్పున్నా. నాలుగు రోజుల క్రితం చేసిన వీడియో అది. అయితే ఇప్పుడు తాజాగా కోనసీమ జిల్లాలో పరిస్థితిని చూస్తూ ఉంటే అక్కడుండే ఇరవై లక్షల పాపులేషన్కి ఏడు వేల చిల్లర చావులకి లెక్కేస్తే ఇంచుమించు వెయ్యికి ముగ్గురికి పైగా చచ్చిపోయారని చెప్పి అర్థమవుతూ ఉంది. నేను పక్కాగా నిర్ధారించుకొని ఎవరైతే ఇక ఎవరు సర్వే చేసినా కూడా ఖచ్చితంగా ఊళ్ళో ఎంతమందిని అడిగినా కూడా ఈ లెక్క ఇంతకంటే తగ్గదని ధృవీకరించుకొని నేను చేశాను అనమాట. అంటే అంతకంటే ఎక్కువే ఉండిద్ది, ఎట్టా చూసుకున్నా కూడా వెయ్యికి ఒకరికంటే తక్కువ ఉండదు అని చెప్పి నేను ధృవీకరించుకున్నాను అనమాట. ఇప్పుడు తాజాగా వచ్చేటప్పటికి వెయ్యికి ముగ్గురు కంటే ఎక్కువగానే చచ్చిపోయారని చెప్పి అర్థమవుతా ఉంది. మరి ఈ చావులన్నిటికీ ప్రభుత్వం బాధ్యత కాదా? మద్యం ద్వారా వచ్చిన డబ్బుతోటే కదా ప్రభుత్వ పథకాల్లో చాలా వరకు నడిపించగలిగింది. మరి తాగు తాగే వాళ్ళ ద్వారా వచ్చిన డబ్బుతో ఇతరుల సంక్షేమాన్ని చూసినప్పుడు మరి డైరెక్ట్గా తాగే వాళ్ళ సంక్షేమం చూడకుండా ప్రభుత్వం ఎలా విస్మరించగలుగుతూ ఉంటుంది? అది తప్పు కదా. ప్రభుత్వానికి అది సరైన విధానం ఎట్లా అయింది? ఈ ఏడు వేల చిల్లర మంది కుటుంబాల్లో మగ దిక్కును కోల్పోయి వైధవ్యం అనుభవిస్తున్న వారి గురించి ప్రభుత్వానికి బాధ్యత ఉండదా? మహా అయితే వృద్ధాప్య పింఛను ఇస్తారు.
వైధవ్య.
అదేనా ప్రభుత్వం చేయాల్సింది? మద్యం ద్వారా ప్రభుత్వానికి వీళ్ళందరూ కలిపి సామూహికంగా ఎన్ని వందల కోట్లు ఇచ్చి ఉంటారు కోనసీమ జిల్లాలో. అటువంటప్పుడు ఈ ప్రభుత్వాలు స్పందించి వీళ్ళకి ఇన్సూరెన్స్ వంటి స్కీములు తీసుకొస్తే కొంతలో కొంత ఈ డెత్ క్లెయిమ్ అయితే కుటుంబానికి కొంతవరకు ఆసరాగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి దాని గురించి ఆలోచించాలి అని చెప్పి నేను కోరుతా ఉన్నా.